హాయ్ అండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసంలో కొంతమంది తులసి మొక్కను కొత్తగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది తులసి మొక్కని పెంచుకోవడానికి ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళకి ఆలోచిస్తే తప్పనిసరిగా ఏదో ఒక ఐడియా వస్తుందండి. ఈ తులసి మొక్క పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోయినా సరే మనం మెయిన్ గుమ్మం ఎంట్రన్స్ దగ్గర పక్కన వాటర్ బింది పెట్టుకునేది స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ పైన ఇలా పాలిష్ బండ అండి. ఈ పాలిష్ బండని మనకి నచ్చినట్టుగా రంగురంగులుగా ముగ్గులు వేసుకోవచ్చు. ఆ బండ పైన చిన్న స్టాండు, ఆ చిన్న స్టాండ్ పైన తులసి కోట, ఆ తులసి కోటలో ఈ చిన్న తులసి మొక్క ఈ విధంగా పెట్టుకోవచ్చు. పక్కన తమలపాకు చెట్టుని కూడా ఈ విధంగా పెంచుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తులసమ్మ లోపల గౌరమ్మను కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ తులసమ్మకి దీపారాధన చేసుకోవటానికి, నైవేద్యం పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉందండి. మనం ఆలోచిస్తే తప్పనిసరిగా మనం తులసమ్మని ఈ ఐడియాని ఉపయోగించి పెట్టుకోవచ్చు. ఈ వీడియో ఏంటంటే కొంతమందికి ఈ ఐడియా పనికొస్తుందేమో అని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనకి ఆలోచన ఉండాలి కానీ మార్గం అనేది అదే తెలుస్తూ ఉంటుంది. ఈ ఐడియా కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.